ఏపీలో పెను ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మీరు చూసుకోవచ్చు, బస్సు మొత్తం డివైడర్ని అయితే గుద్దుతూ మొత్తం అంతా పగిలిపోవడం అయితే జరిగిందనమాట. ఇది మనకి నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా శ్రీశైలం పుణ్యక్షేత్రానికి వెళ్ళే దారిలో పెను ప్రమాదం అయితే తప్పింది, జస్ట్ మిస్ అనమాట. కాకినాడకు చెందిన ఓ ప్రైవేటు టూరిస్ట్ బస్సు ఆదివారం టోల్గేట్ సమీపంలోని డివైడర్ని అయితే ఢీకొట్టింది. ఆ టూరిస్ట్ బస్సులో ముప్పై ఎనిమిది మంది ప్రయాణికులు అయితే ఉండడం కూడా జరిగింది. కార్తీక మాసం సందర్భంగా శ్రీశైలంలోని భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు భక్తులు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఎవరూ గాయపడలేదు. భద్రతా సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ప్రయాణికులను రక్షించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా కొద్దిగులో అంటే వీరందరూ కూడా ఒకటే అనుకున్నారు. సో ఏదైతే దేవుడి దగ్గరికి వెళ్తున్నాం, సో పుణ్య కార్యక్రమం కార్య కార్యం కోసం వెళ్తున్నారు కాబట్టి ఆ దేవుడే రక్షించడని చెప్పేసి వీరైతే అనుకుంటున్నారన్నమాట. ఎందుకంటే త్రుటిలో పెను ప్రమాదం నుంచి అయితే తప్పించుకున్నారు అందరూ కూడా. ప్రాణాపాయం అయితే ఎవరికైతే జరగలేదు, అందరూ కూడా ప్రశాంతంగా ఉండడంతో సో దేవుణ్ణి అయితే ఈ విధంగా తలుచుకోవడం జరిగింది. సో ఇది మనకు ఇప్పుడు వచ్చిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.